నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. క్షీణించిన ధనియాల ధరలు. దేశంలోని ఉత్పాదక కేంద్రాల వద్ద సరిపడునంతగా ధనియాల నిల్వలు ఉన్నందున నిల్వ వ్యాపారులు తమ సరుకు విక్రయించి బయటపడే పనిలో ఉన్నారు. అంతేకాకుండా మధ్యప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్ లాంటి ధనియాల ఉత్పాదక రాష్ట్రాలలో సేద్యం కొనసాగుతున్నందున కొనుగోలుదారులు తమ అవసరానికి అనుగుణంగా సరుకు కొనుగోలు చేస్తున్నందున గత వారం ధర నూట యాభై నుండి రెండు వందలు ప్రతి క్వింటాలుకు తగ్గింది. ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం డిసెంబర్ వాయిదా ఏడు వేల ఆరు వందల యాభై రెండుతో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి రెండు తగ్గి ఏడు వేల ఆరు వందల యాభై, జనవరి వాయిదా నలభై తగ్గి ఏడు వేల ఎనిమిది వందల అరవై, ఏప్రిల్ వాయిదా నూట నలభై ఆరు తగ్గి ఎనిమిది వేల ఐదు వందల రెండు వద్ద ముగిసింది. రాజస్థాన్లోని రామంజండిలో గత వారం పద్నాలుగు నుండి పదిహేను వేల బస్తాల సరుకు రాబడిపై బాదామీ ధనియాలు ఆరు వేల తొమ్మిది వందలు నుండి ఏడు వేలు, ఈగల్ ఏడు వేల మూడు వందలు నుండి ఏడు వేల నాలుగు వందలు, స్కూటర్ రకం ఏడు వేల ఎనిమిది వందలు నుండి ఎనిమిది వేలు, కోటాలో నాలుగు నుండి ఐదు వేల బస్తాలు, బారంలో ఐదు వేలు నుండి ఆరు వేలు బస్తాలు రాబడిపై బాదామి ఆరు వేల నాలుగు వందలు నుండి ఆరు వేల తొమ్మిది వందలు, ఈగల్ ఏడు వేలు నుండి ఏడు వేల నాలుగు వందలు ప్రతి క్వింటాలు మరియు బాదామి నలభై కిలోలు లారీ బిల్టి మూడు వేల నాలుగు వందలు, ఈగల్ మూడు వేల ఆరు వందలు, స్కూటర్ రకం మూడు వేల ఎనిమిది వందలు, ధనియాల పప్పు బాదామి రకం ఏడు వేల ఐదు వందలు, ఈగల్ ఏడు వేల ఏడు వందలు, స్కూటర్ రకం ఎనిమిది వేలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని గునా మార్కెట్లో ఎనిమిది నుండి పదివేల బస్తాలు, కుంభరాజ్లో ఐదు నుండి ఆరు వేల బస్తాలు, నీమచ్లో ఐదు నుండి ఆరు వేల బస్తాలు, బినాగంజ్ నాలుగు వందలు నుండి ఐదు వందలు బస్తాలు, మందసోర్లో మూడు వేలు నుండి నాలుగు వేలు బస్తాల సరుకు రాబడిపై బాదామి ఆరు వేల ఆరు వందలు నుండి ఏడు వేలు, ఈగల్ ఏడు వేల ఒక వంద నుండి ఏడు వేల ఐదు వందలు, స్కూటర్ రకం ఏడు వేల ఆరు వందలు నుండి ఏడు వేల తొమ్మిది వందలు, ఆకుపచ్చ సరుకు ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని గోండల్ మార్కెట్లో పద్నాలుగు నుండి పదిహేను వేల బస్తాల సరుకు రాబడిపై ఈగల్ ఆరు వేల తొమ్మిది వందలు నుండి ఏడు వేల ఒక వంద కొమ్మ, ఈగల్ ప్లస్ ఏడు వేల మూడు వందలు నుండి ఏడు వేల నాలుగు వందలు, స్కూటర్ రకం ఏడు వేల ఎనిమిది వందలు నుండి ఎనిమిది వేలు, ఆకుపచ్చ సరుకు ఎనిమిది వేల ఐదు వందలు నుండి తొమ్మిది వేల ఐదు వందలు మరియు రాజ్కోట్లో మూడు నుండి నాలుగు వేల బస్తాలు, జునాగఢ్ నాలుగు నుండి ఐదు వేల బస్తాలు మరియు పరిసర ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి పది నుండి పన్నెండు వేల బస్తాల సరుకు రాబడిపై బాదామీ ధనియాలు ఆరు వేల ఐదు వందలు నుండి ఆరు వేల ఏడు వందలు, ఈగల్ ఆరు వేల ఎనిమిది వందలు నుండి ఏడు వేల ఒక వంద, ఈగల్ ఏడు వేల రెండు వందలు నుండి ఏడు వేల మూడు వందలు, స్కూటర్ రకం ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు నుండి ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు, ఆకుపచ్చ సరుకు ఎనిమిది వేలు నుండి తొమ్మిది వేలు ధరతో వ్యాపారమైంది.
ఆంధ్రలోని ఒంగోలులో బాదామి ధనియాలు మూడు వేల ఆరు వందలు, ఈగల్ మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు, స్కూటర్ రకం మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు, ఏసీ సరుకు మూడు వేల ఆరు వందలు ప్రతి నలభై కిలోల ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.